నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు బీజేవైఎం ఉద్యమం ఆగదు అని బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పల్లె తిరుపతి అన్నారు నిరుద్యోగ యువతకు అండగా బీజేవైఎం ఉంటుందని బీజేవైఎం రాష్ట్ర సెల్ కన్వీనర్ అరవింద్ రెడ్డి తెలిపారు బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందడంతో ఈ రోజు మహబూబ్ నగర్ కలెక్టర్ కార్యాలయం ను ముట్టడించి నిరసన వ్యక్తం చేసి అనంతరం జేసీ శంకర్ కి వినతిపత్రం అందజేశారు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అమలు కాని ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చి గద్దెనెక్కిన తర్వాత ఆరు గ్యారెంటీలు కాదు ఆరుగురు ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు హామీలు మరిచి చేరికల మీద దృష్టి పెట్టిన రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులను మహిళలను రైతులను పేద ప్రజలను మోసం చేసిందని విమర్శించారు నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఎంతో మంది విద్యార్థులు నిరుద్యోగులు ఆత్మ బలిదానమై తెచ్చుకున్న తెలంగాణలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేశాడని ఇప్పుడు రేవంత్ సర్కార్ మోసం చేస్తుందని అన్నారు బీజేవైఎం న్యాయమైన డిమాండ్లు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో వన్ హండ్రెడ్ ప్రకారం క్వాలిఫై చేయాలని గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లలో అదనంగా పోస్టులను పెంచాలని వేల టీచర్ల పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని ప్రస్తుత డిఎస్సి పరీక్ష తేదీలను పోస్ట్ పోన్ చేసి నూతన తేదీలను ప్రకటించాలని అన్ని నియామకాల్లో మహిళా అభ్యర్థులకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కేటాయించాలని పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో అభ్యర్థులకు అన్యాయం చేస్తున్న జీవో నెంబర్ నలభై ఆరును వెంటనే రద్దు చేయాలని అదే విధంగా జాబ్ క్యాలెండర్ ను వెంటనే విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలను యువతను మోసం చేసిందని మండిపడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ఉద్యమం ఆగదని తీవ్రంగా హెచ్చరించారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువతకు అండగా ఉంటామని అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని వచ్చిన తర్వాత రేవంత్ సర్కార్ నిరుద్యోగులను నిండా ముంచిందని అన్నారు ఎంతో మంది యువత ఆత్మ బలిదానం అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు ఉద్యమం ఆగదని నిరుద్యోగ యువతకు అండగా ఉంటుందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఏదైతే కాంగ్రెస్ అసెంబ్లీలో అస అసెంబ్లీ ఎన్నికల్లో మరి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలని మనం నెరవేర్చాలనేటువంటి డిమాండ్లతో మరి ఈరోజు యువమోర్చా మరి కలెక్టరేట్కు ముందు నిరసన తెలిపి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయడానికి మన నిరుద్యోగ యువపక్షాన యువమోర్చా పిలిపడం జరిగింది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు ఎన్నికల్లో హామీలు ఇచ్చి నిరుద్యోగులకు అనేకమైనటువంటి హామీలను ప్రకటించి ఇలా గద్దె ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు గుర్తుంచుకోవాలి గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మీ ప్రభుత్వం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కావచ్చు మీరు కావచ్చు మరి అనేక సార్లు నిరుద్యోగ సమస్యల పైన అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం ఆ రోజు గ్రూప్ వన్ బ్రియన్స్ లో వన్స్ అండర్డ్ ప్రకారం తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఉప ముఖ్యమంత్రి గారి స్వయంగా మాట్లాడారు కదా మరి ఎందుకు మీరు వన్ స్టాండర్డ్ ప్రకారం తీసుకోవడానికి అభ్యంతరం ఏంటి మా యొక్క హిమాచ డిమాండ్ ఏంటంటే తప్పకుండా వన్ ఇస్ట్ హండ్రెడ్ ప్రకారం క్వాలిఫై తీసుకోవాలనేది గ్రూప్ వన్ లో తీసుకోవాలని యువమోర్చ డిమాండ్ చేస్తున్నది విధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ త్రీ పోస్టులలో అదనంగా పోస్టులు భర్తీ చేయాలనేటువంటి డిమాండ్ కూడా చేయడం జరుగుతుంది ఇలా ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను మెగా నిర్వహించాలని చెప్పేసి భారతీయ యువమోర్చ డిమాండ్ చేస్తుంది అంతేకాకుండా ఇలా పోలీస్ అభ్యర్థులకు మరి అభ్యంతరమైనటువంటి ఫార్టీ ఫార్టీ సిక్స్ జీవోని వెంటనే రద్దు చేయాలి ఆ రద్దు చేసి ఆ అభ్యర్థులకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నది అంతేకాకుండా ఈ మహిళలకు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం నియామకాలలో అన్నిట్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ప్రకారం తీసుకోవాలని బట్టి డిమాండ్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఆనాడు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా చెప్పి ఆ రోజు మాట ఇయ్యడం జరిగింది నువ్వు తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి మరి అదేవిధంగా ఏ అయితే ఎన్నికల్లో హామీలలో ఇచ్చినటువంటి మన నిరుద్యోగులకు పక్షాన మేము నిరుద్యోగ ఇస్తాం కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు మేము ఇస్తామని చెప్పేసి ఆనాడు ప్రబోల్గాలు పలినటువంటి ఇలా రాహుల్ గాంధీ కావచ్చు ప్రియాంక గాంధీ కావచ్చు ఇలా రేవంత్ రెడ్డి కావచ్చు ఆనాడు అనేకమైన ఆ ఎన్నికలలో మీ రా జాతీయ నాయకుల నుండి రాష్ట్ర నాయకము మీరు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగ ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఏడు నెలలు గడిచి ఎనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు ఇలా నిరుద్యోగ వృత్తిని కూడా తక్షణమే అమలు చేయాలి ఇలా సిగ్గు ఉండాలి ఇలా విద్యార్థుల పట్ల నిరుద్యోగుల పట్లనా ఏ మాత్రం సిద్ధ సిద్ధి లేదని ఇలా విద్యాశాఖకు మంత్రిని ఏర్పాటు చేయాలంటే మీరు కేవలం నిరుద్యోగుల పట్ల మీ యొక్క ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందో నిరుద్యోగ విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలంటే నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా ఇకనైనా సిగ్గు తెచ్చుకో ఇలా నిరేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇలా డైనమిక్ ఉన్నాడు మంచిగా మాట్లాడుతున్నాడు నిరుద్యోగులంతా మోసపోయి ఇలా కాంగ్రెస్ మోసమని తెలియక నా నిరుద్యోగ యువతలు అందరు కూడా ఇలా నమ్మి నీకు ఓట్లేసి ఇలా పాలమూరు జిల్లాలో ఒక నాయకుడు యువనాయకులాగా ఉన్నాడు రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు చేస్తానని చెప్పేసి కల్లబొల్లి మాటలు నీ మాటలు నమ్మి నిరుద్యోగులు నిన్ను రాష్ట్రంలో గద్దెనెక్కిస్తే నువ్వు కూడా గతంలో టీఆర్ఎస్ ఏ విధంగా మోసం చేసిందో అదే రీతిలో అంత గట్టింపుగా నీవు మోసం చేయనికే ఇలా ఉన్నావు రేవంత్ రెడ్డి నీవు ఒక టీఆర్ఎస్ ఐదేళ్ళ పది ఏళ్ళకు అయింది కానీ నువ్వు మాత్రము చిక్కు నెల రోజులలో నువ్వు ఫెయిూర్ అయినవు నువ్వు ఇచ్చినటువంటి గ్యారెంటీలకు ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదు నీ ఇచ్చినటువంటి హామీలలో ఒక్కటి కూడా నువ్వు నెరవేర్చే సత్తం కూడా నీకు లేదు ఇలా యావత్ ప్రజానికానికి కూడా తెలిసిపోయింది నీ యొక్క పరిపాలనంతా కూడా ఇలా పరిపాలనంతా కూడా కేవలం ఎమ్మెల్యేలు ఎట్లా కొనుగోలు కొనుగోలు చేయాలి ఇలా ఢిల్లీకి సూ సూట్ ఎట్లా మోసేటువంటి విషయాలను మాత్రమే నీ పరిపాలన సాగుతుంది తప్ప ఈ తెలంగాణ యావత్ సమాజాన్ని ఇలా మా బాగు చేయాలి ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి ఈ నిరుద్యోగుల పక్షాల ఉండేటువంటి ఇక్కడ కూడా నీ యొక్క ప్రభుత్వం పనితీరు కనబడతలేదు దయచేసి ఇక్కడైనా నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మేము చెప్పి మా విజయం యువర్త డిమాండ్ చేసినటువంటి హామీలను నెరవేర్చకపోతే రాబోయే రోజులలో నీ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు ఎక్కడికక్కడ అడ్డుకుంటాం నిరుద్యోగ పక్షాల బీజేవైఎం డిమా బీజే ఎప్పటికీ కూడా పోరాటం చేస్తుంది బీజేయం నిరుద్యోగ పక్షాల ఉంటుంది నిరుద్యోగ సమస్యలు ఎప్పుడైనా పోరాటం చేస్తూ వారి సమస్యలు తీర్చే ద్వారా కూడా వెనంటే ఉంటాం మీ యొక్క ప్రభుత్వానికి గద్ద దించేది కూడా బీజేపీ బీజేపీ యువమర్చి ద్వారా సాధ్యం అని చెప్పి హెచ్చరిస్తూ నువ్వు తక్షణమే మేమైతే డిమాండ్లతో ఉన్నటువంటి వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి మేము తెలియడం జరుగుతుంది ప్రభుత్వం తక్షణమే దాన్ని స్పందించి అమలు పరిచకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలని కూడా స్వీకారం చూద్దామని హెచ్చరిస్తున్నాం jerry jeb oye nyɔbó jerry jeb oye nyɔbó.